Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు అసలు మనుషులేనా? చిన్న పిల్లను ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు. ఖుషి పాపను మీ దగ్గర ఉంచను, నేను తీసుకెళ్ళిపోతాను అని తులసి ఖుషి పాపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే, తులసి ఆగు, ఖుషిని కన్నావా పెంచావా? ఖుషికి నువ్వు ఏమవుతావు? ఖుషికి నేను మేనత్త, నా అన్నయ్య కూతురు అని సుపర్ణిక తులసికి చెప్తూ ఉంటుంది. నువ్వు డబ్బు కోసమే ఖుషి పాపను తీసుకెళ్లాలనుకుంటున్నావని నాకు తెలుసు తులసి అని సుపర్ణిక తులసితో అంటూ ఉంటే, గెట్ టుగెదర్కి వచ్చిన గెస్ట్లందరూ కూడా సుపర్ణిక వైపు తులసి వైపు అలానే చూస్తూ ఉంటారు. గెస్ట్లందరూ కూడా మన వైపే చూస్తున్నారు సుబ్బు అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఈవిడ గురించి తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా భార్గవ్, వాళ్ళందరికీ కూడా తెలియజేయాలి. ఈవిడ ఎవరో కాదు, మా శ్రీకాంత్ అన్నయ్యను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చిన తులసి. ఒక్క పూటలోనే మా అమ్మ మా అన్నయ్య నాకు దూరం అయిపోయారు అని సుపర్ణిక వచ్చిన గెస్ట్లందరికీ తులసి గురించి చెప్తూ ఉంటుంది. ఈ మహాతల్లి మా ఇంట్లో అడుగు పెడదామనుకునేసరికి మా అన్నయ్య మా అమ్మ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అని సుబ్బు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఖుషి పాపపై కన్నేసింది. ఖుషి పాపను తన దగ్గర కొన్ని రోజులు ఉంచుకొని ఖుషి పాపను చంపేసి తరువాత ఆస్తంతా కూడా సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఆ వంకతోనే ఖుషి పాపను మా దగ్గర నుంచి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తుంది అని సుపర్ణిక వచ్చిన గెస్టులందరికీ చెప్తూ ఉంటుంది. అబద్ధం, నా పైన అలాంటి నింద వేయకండి, నాకు ఎలాంటి ఆస్తి అవసరం లేదు, నేను వసుంధర మేడంకి ఖుషి పాప బాధ్యత నాది అని మాటిచ్చాను, ఆ మాట కోసమే ఖుషి పాపను తీసుకెళ్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. మాటిచ్చాను, ప్రమాణం చేశాను అని ఎవరైనా చెప్తారు తులసి. ఖుషి పాపను ఇంటికి తీసుకెళ్ళి ఏం తిండి పెడతావు? మీ ఇంట్లో మీకు తినటానికే తిండి తికాణం లేని వాళ్ళు, అలాంటి మీరు ఖుషి పాపను తీసుకెళ్ళి ఏం పెంచుతారు? మా ఇంట్లో ఖుషి పాప రిచ్గా పెరుగుతుంది. ఖుషి మర్యాదగా కిందికి దిగు, నువ్వు తులసితో వెళ్ళటానికి వీల్లేదు అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక తులసి కూడా ఏం మాట్లాడకుండా ఖుషిని కిందకి దించుతుంది. తులసి అమ్మ, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, మీరు తినేదే నేను తింటాను, నాకు స్పెషల్గా ఏమీ చేసి పెట్టొద్దు, నన్ను ఈ సుపర్ణిక అత్త తిండి పెట్టకుండా చంపేస్తుంది, ఇంట్లో పనులన్నీ చేస్తేనే తిండి పెడతామని భార్గవ్ అంకుల్ వల్ల అమ్మ చెప్తుంది. ప్లీజ్ తులసి అమ్మ, నేను మీతోనే ఉంటాను, నాకు ఎక్కువ అన్నం పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం పెడితే సరిపోతుంది ప్లీజ్ అని చెప్పి ఖుషి పాప బ్రతిమలాడుతూ ఉంటుంది. సుపర్ణిక, నువ్వు మీ అన్నయ్య కూతుర్ని బాగా చూసుకోవట్లేదా అని గెస్ట్లందరూ అడుగుతూ ఉంటారు. ఏయ్ ఖుషి, ఎందుకలా చెప్తున్నావు? మీ అత్త సుపర్ణిక గురించి గెస్ట్లందరూ ఏం మాట్లాడుకుంటున్నావు వింటున్నావా అని చెప్పి భార్గవలమ్మ చెప్తూ ఉంటుంది. ఈ ఆంటీ కూడా నాతో పనులన్నీ చేపిస్తుంది, పనులన్నీ చేస్తేనే అన్నం పెడతా అంటుంది, అసలు కొంచెం కూడా నాకు అన్నం పెట్టట్లేదు, నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు అని ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. మీరు పెద్దవాళ్ళు అనుకున్నాము, సంస్కారం ఉన్నవాళ్ళు అనుకున్నాము, డబ్బుంటే సరిపోదు, అసలు శ్రీకాంత్ గారి చెల్లెలేనా మీరు?
మేనకోడల్ని అలా చూడటం ఏంటి అని చెప్పి వచ్చిన గెస్టులందరూ కూడా సుపర్ణికను అంటూ ఉంటారు. మీ గురించి తెలియక మీరు పిలిచిన గెట్ టుగెదర్ పార్టీకి వచ్చాము. చిచి, మిమ్మల్ని చూస్తుంటేనే మాకు అసహ్యం వేస్తుంది. మీలాంటి వాళ్ళు పిలిచినప్పుడు రాకుండా ఉంటేనే మాకు కూడా గౌరవం దక్కుతుంది అని గెస్ట్లందరూ సుపర్ణికను ముఖం మీద తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏయ్ తులసి, ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉందా అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అసలు ఈ ఖుషి పాపను అనాలి సుబ్బు, ఖుషి పాపే గెస్ట్లందరి ముందు మన గురించి చెడుగా చెప్పింది అని భార్గవ్ అంటాడు. ఖుషి, నీకు అసలు కాస్తైనా సిగ్గు బుద్ధి అనే ఉన్నాయా? నీ మేనత్త సుపర్ణిక గురించి నువ్వు అలా చెప్తావా? నిన్ను ఏం చెయ్యాలి అని చెప్పి సుపర్ణిక ఖుషి పాపపై చెయ్యెత్తుతుంది. ఇక తులసి సుపర్ణిక చేతిని గట్టిగా పట్టుకుంటుంది. సిగ్గు శరం ఉండాల్సింది ఖుషి పాపకు కాదు మీకు. చిన్నపిల్ల ఎంత తింటుంది? ఆస్తంతా తనదే. తన ఆస్తిపై మీ ఆధిపత్యం ఏంటి? కడుపు నిండా తిండి పెట్టి బాగా చూసుకుంటే ఖుషి పాప నన్ను అడుగుతుందా? అసలు నాలాంటి వాళ్ళను గుర్తు చేసుకుంటుందా? మీరు సరిగా చూసుకోకపోవడం వల్లే ఖుషి పాప నన్ను గుర్తు చేసుకుంటుంది అని తులసి సుపర్ణికను తిడుతూ ఉంటుంది. మీరు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీకు భయపడేదాన్ని కాదు. ఖుషి పాప నాతోనే నా దగ్గరే ఉంటుంది. వసుంధర మేడంకి ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి తులసి కోపంగా ఖుషి పాపను తీసుకొని ఫామ్ హౌస్లో నుంచి బయటకు వస్తుంది. ఇక తులసిని చూసిన సిద్ధు కళ్యాణి కళ్యాణి అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటి ఒంటరిగా వెళ్ళావు, ఈ పాపను తీసుకొని వస్తున్నావు అని సిద్ధు ఖుషిని చూసి హాయ్ ఖుషి అని చెప్పి అంటూ ఉంటాడు. అంకుల్ ఎలా ఉన్నారు? మా తులసి అమ్మ మీకు తెలుసా అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. తులసి అమ్మ ఎవరు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇదిగో తనే మా తులసి అమ్మ అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తన పేరు కళ్యాణి కదా అని సిద్ధు అంటాడు. కాదు మా తులసి అమ్మ అని ఖుషి పాప చెప్తుంది. ఏంటి కళ్యాణి గారు, మీ పేరు తులసినా? మీరు నాకు అబద్ధం చెప్పారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును, నా పేరు తులసి, మీరు పోరంబోకు వెధవ అనుకొని మీకు అబద్ధం చెప్పాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఖుషి, ఇతను నీకెలా తెలుసు అని తులసి అడుగుతూ ఉంటుంది. తులసి అమ్మ, ఆ రోజు రాత్రి నిన్ను చూడటం కోసం నేను మీ ఇంటికి వస్తుంటే కొంతమంది రౌడీలు నన్ను తీసుకెళ్ళి అమ్ముకోవాలనుకున్నారు కదా, అప్పుడు నన్ను సేవ్ చేసింది ఈ అంకులే. ఈ అంకుల్ దగ్గర నుంచే నన్ను అమ్మమ్మ తీసుకొచ్చింది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అవునా ఖుషి, నిజంగా ఈ అంకులేనా నిన్ను ఆ రోజు సేవ్ చేసింది? ఈ అంకుల్ బ్యాడ్ బాయ్, మంచివాడు కాదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. లేదు తులసి అమ్మ, నువ్వు ఎంత మంచిదానివో ఈ అంకుల్ కూడా అంతే మంచివాడు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. అమ్మా కళ్యాణి, సారీ సారీ, తులసి నాకు చెడ్డవాడు అని సర్టిఫికేట్ ఇచ్చింది చాలే, కానీ ఆ రోజు ఈ పాపను సేవ్ చేసింది నేనే. ఈ పాప లక్ష్మక్క వాళ్ళ బంధువులని చెప్పి తీసుకెళ్ళింది కదా అని చెప్పి సిద్ధు అంటాడు. లక్ష్మక్క మా అమ్మ నీకు అక్క అవుతుందా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఈ ట్విస్ట్లేంటి తల్లి, ఈ పాప నీకు తెలుసు అంటావు, నాకు తెలిసిన లక్ష్మక్క మీ అమ్మ అంటావు అని సిద్ధు అంటూ ఉంటాడు. లక్ష్మి మా అమ్మ, ఆ రోజు ఖుషి పాపను మా అమ్మే మీ దగ్గర నుంచి తీసుకొచ్చింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఓహో, కదా ఇంత దూరం వెళ్ళిందన్నమాట. అయితే ఈ కళ్యాణి, సారీ ఈ తులసి మా లక్ష్మక్క కూతురు అన్నమాట అని సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు. ఇప్పటికైనా నేను మంచివాణ్ణని అర్థమైందా తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటే, ఏమో ముందు ముందు ఇంకేం తెలుస్తాయో చూద్దాంలే అని చెప్పి తులసి ఖుషీ పాపను తీసుకుని వెళ్తూ ఉంటుంది. హలో తులసి గారు, ఒక్క నిమిషం ఆగండి. ఈ ఖుషీ పాప కోసమేనా మీరు ఫామ్ హౌస్లోకి అంత కష్టపడి వెళ్ళింది? ఈ పాప మీకేమవుతుంది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవన్నీ తర్వాత చెప్తాను, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి అని తులసి ఖుషీ పాపను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవుడా, నా వాటర్ క్వీన్ని నన్ను ఒకటి చేయడం కోసం ఇన్ని మలుపులు పెట్టావేంటయ్యా అని సిద్ధు మనసులో అనుకుంటూ దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు సుపర్ణిక ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటుంది. ఆ తులసి ఇక్కడికి వచ్చిందే కాకుండా మన పరువంతా తీసి వెళ్ళిపోయింది, నలుగురిలో మనం తలదించుకునేలా చేసింది. ఆ తులసిని ఖుషిని వదలకూడదు సుబ్బు అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. అవును వదలకూడదు, ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము. మొన్న వాళ్ళమ్మ నాన్నల్ని పోలీస్ స్టేషన్లో వేపించాం, కానీ ఈసారి డైరెక్ట్గా తులసిని పోలీస్ స్టేషన్లో వేపిద్దాం అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. పద సుబ్బు, ముందు పోలీస్ స్టేషన్కే వెళ్దాం అని భార్గవ్ అంటాడు. తులసి ఖుషి పాపను తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక అప్పుడు లక్ష్మి శ్రీనివాస్ ఖుషి పాపను చూసి, ఖుషి పాప ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను బాగున్నాను తాతయ్య, మీరెలా ఉన్నారు అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. మేం కూడా బాగున్నామమ్మా అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మిలు చెప్తూ ఉంటారు. ఖుషి ఎప్పుడొచ్చావు, ఎలా వచ్చావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవునమ్మా తులసి, ఖుషి నీ దగ్గరికి ఎలా వచ్చింది అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. ఖుషిని చూడటం కోసం ఇంటికి వెళ్ళాను నాన్న, అందరూ కూడా ఫామ్ హౌస్కి వెళ్ళారని తెలిసింది. ఫామ్ హౌస్లో ఏం జరిగిందంటే అని తులసి జరిగిందంతా కూడా శ్రీనివాస్ లక్ష్మిలకు చెప్తూ ఉంటుంది. చిన్న పిల్లని కనికరం కూడా లేకుండా మేనత్త సుపర్ణిక అలా ఎలా చేయగలుగుతుంది అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అలాంటి మనుషులు కూడా ఉంటారు లక్ష్మి అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అది సరే అమ్మా, మరి ఖుషి పాపను ఇక్కడికి తీసుకొచ్చావు, మరి పోలీసు వాళ్ళకు సుపర్ణిక భార్గవ్ సార్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తారేమో అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు నానా. మిమ్మల్ని లాస్ట్ టైం పోలీస్ స్టేషన్లో పెట్టించినప్పుడు జై సారే కదా రిలీజ్ చేపించింది. ఈసారి కూడా సుపర్ణిక మేడం భార్గవ్ సార్ వాళ్ళు అక్కపై కేసు పెడితే జై సార్కి చెప్దాము, వాళ్ళకు బుద్ధి వచ్చేలా చేద్దాము అని జాను చెప్తూ ఉంటుంది.
పెళ్లి కాకముందే జైనందన్ని ఇలా వాడుకుంటున్నారా అని హరీష్ సంతోష్ అంటూ ఉంటే, మరి మీకు చేత కాదు కదరా, చేతనైన వాళ్ళనన్నా బ్రతిమలాడుకోవాలి కదా అని శ్రీనివాస్ అంటాడు. ఇక హరీష్ సంతోష్ ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు విశ్వ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. జాను మేము ప్రశాంతంగా ఉండే ప్లేస్కి రమ్మంది, ఇప్పుడే వెళ్ళాలి అని విశ్వ పరిగెత్తుకుంటూ ఒక స్పాట్ దగ్గరకు వెళ్తాడు. జాను రాగానే నా మనసులో ఉన్న ప్రేమని జానుకి చెప్పేయాలి, ఈరోజు ఎట్టి పరిస్థితిలో లేట్ చేయకురా విశ్వ అని విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే జాను పరిగెత్తుకుంటూ విశ్వ దగ్గరకు వచ్చి, ఒరే విశ్వ ఏంటి టెన్షన్గా ఉన్నావు, నాతో ఏదో మాట్లాడాలి, అర్జెంటుగా రమ్మన్నావు, ఏం మాట్లాడాలి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక విశ్వ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం మాట్లాడాలో చెప్పరా, ఎందుకు నా దగ్గర నీకు టెన్షన్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. I love you Janu అని చెప్పి విశ్వ చెప్తాడు. ఇక ఆ మాట విని జాహ్నవి ఒక్కసారి షాక్ అవుతుంది. వెంటనే జాహ్నవికి జై చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఏంటి జాను ఆలోచిస్తున్నావు, ఆ జైనందన్ ప్రపోజల్ పెట్టాడనా, అది జస్ట్ ప్రపోజల్ మాత్రమే కదా, వదిలే అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అప్పుడు శ్రీనివాస్ ఎల్లుండి నిశ్చితార్థం పెట్టుకుందాం అనుకుంటున్నాము అని చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. జాను నిన్నే అడుగుతుంది, I love you అని చెప్తున్నా, నీకు కూడా నేనంటే ఇష్టమేనా, అయితే I to love you అని చెప్పు అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక జాను టెన్షన్ పడుతూ, విశ్వ ఆలస్యం చేసేసావురా, జైనందన్కి నాకు ఎల్లుండే నిశ్చితార్థం అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ బాధపడుతూ ఉంటాడు. ఒరే విశ్వ కొంచెం ముందు చెప్పుండొచ్చు కదరా, నేను ఎవరినీ ప్రేమించలేదురా, ఆ జైనందన్ అయినా కూడా అమ్మా నాన్నలకు నచ్చాడు కాబట్టే చేసుకుంటా అంటున్నాను, నువ్వు కూడా అమ్మా నాన్నలకు నచ్చితే నిన్నే చేసుకునేవాణ్ణి, ప్లీజ్ రా అర్థం చేసుకో అని జాను అంటూ ఉంటుంది. అప్పుడే జైనందన్ వచ్చి, ఏంటి ఇద్దరు ఫ్రెండ్స్ ఏదో డీప్గా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్ అని విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.